తపాలా శాఖ ఉద్యోగులు తమ కార్యాలయాల ఎదుట నిరవధిక సమ్మెలో పాల్గొన్నారు. సీనియర్ ఇంక్రిమెంట్లను మంజూరు చేస్తూ గ్రూప్ ఇన్సూరెన్స్ ఐదు లక్షలకు పెంచాలని డిమాండ్ చేశారు. ఇన్సెంటివ్ పద్ధతి రద్దు చేస్తూ కమలేష్ చంద్ర కమిటీ సిఫారసు చేసిన బంచింగ్ పద్ధతి అమలు చేయాలన్నారు. తమ డిమాండ్లు నెరవేర్చే వరకు నిరవధిక సమ్మె కొనసాగుతుందని తెలిపారు.
కామ్రేడ్స్ ఉంటారు. గవర్నమెంట్ మా చేత వెట్టి చాకరీ చేయిస్తుంది. గ్రామాల్లో నుండి తపాలా సేవలు అందించేది ముఖ్యంగా మేమే. పోస్ట్ ఆఫీసుకు పట్టుకొమ్మలు లాంటి వారమే మేమే. మా పేరు చెప్పుకొని పోస్ట్ ఆఫీసు ఆ, పైన గొప్పలు చెప్పుకుంటుంది కాబట్టి గ్రామీణ కా- కార్యకలాపాలు మన మ్, గవర్నమెంట్ ఆ, స్టేట్ గవర్నమెంట్ పాలసీస్ అన్ని ఎన్ఆర్జిఎస్ కానీ, ఉపాధి హామీ కానీ, మన పెన్షన్స్ కానీ మొదలగు కార్యక్రమాలు, ఆర్డి, ఎస్బి మొదలగునవి, ఆ, ఇన్సూరెన్స్ మొదలగున కార్యకలాపాలతో ఆ, ఆ, పోస్ట్ ఆఫీసు ఇది చేస్తుంది కాబట్టి, నడుస్తుంది కాబట్టి మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.